అడిక్షన్ కిల్లర్ అనే ఈ మందు మత్తుమందుల వ్యసనం నుంచి విముక్తి పొందేందుకు అత్యంత విజయవంతమైంది. అడిక్షన్ కిల్లర్ ఎటువంటి మందంటే దానికి ఎలాంటి రంగు లేదు, ఎలాంటి టేస్టు లేదు, ఎలాంటి వాసన లేదు. అందుకే ఎంతో తేలికగా దీన్ని వ్యసనానికి గురైన, అంటే ఎడిక్టెడ్ వ్యక్తికి తేలికగా ఇవ్వవచ్చన్నమాట. మీరు దీనివి కేవలం కొన్ని చుక్కలు, 10-15 చుక్కలు ఉదయం సాయంత్రం ఆ వ్యక్తికి దేనిలో అయినా కలిపి లేదా జ్యూసులో కలిపి ఇవ్వాలి. ఆ తరువాత కొద్ది రోజుల్లోనే మీరు వారిలో ఆ మార్పులు, ఆ చేంజెస్ చూడగలరు. వారు మద్యపానం మానేశారు. వారిలో ఆ విత్డ్రాల్ సిమ్టమ్స్ కనిపిస్తే, ఈ మందు తీసుకోవడంలో విత్డ్రాల్ సిమ్టమ్స్ చాలా వేగంగా తగ్గితే వారు మద్యపానం లేదా ఏ రకమైన మత్తు పదార్థాలను మానడానికైనా మద్దతు లభిస్తుంది. మత్తు పదార్థాలు సేవించే వ్యక్తి ఈ అడిక్షన్ కిల్లర్ తీసుకోవడం మొదలు పెడితే వారి శరీరంలో డీటాక్సిఫికేషన్ ప్రాసెస్ మొదలవుతుంది. వారి శరీరంలో ఉన్న బ్లడ్ అది శుభ్రమవడం మొదలవుతుంది. అంటే బ్లడ్ ప్యూరిఫికేషన్ ప్రక్రియ మొదలవుతుంది. రక్తం శుభ్రమవుతుంది, రక్తం పెరుగుతుంది కూడా. వారికి ఆకలేస్తుంది, మంచి నిద్ర పడుతుంది. నిదానంగా మత్తు పదార్థాల వ్యసనానికి అతను దూరం అవుతాడు. కానీ ఈ రిజల్ట్స్ అన్ని చూడడం కోసం ముఖ్యమైనది ఏంటంటే ఈ ఔషధాన్ని, ఈ మందును మీరు కనీసం 3 నెలల పూర్తి కోర్సు వాడాలి. అప్పుడు గాని మీకు పూర్తి రిజల్ట్స్ కనిపించవన్నమాట. మనం కొన్నిసార్లు చూస్తూ ఉంటాం, ఈ అడిక్షన్ కిల్లర్ మందును వాడడం మొదలు పెడతారు, వారికి కొద్ది గొప్ప ప్రయోజనం కనబడగానే దీన్ని వాడడం మానేస్తారు. దాని మూలంగా పూర్తి ప్రయోజనం వీళ్ళకి ఎక్కడా కనిపించదు. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉన్నాను ఫ్రెండ్స్, కోర్సును పూర్తి చేయండి. కనీసం 3 నెలల కోర్సు తీసుకోవడం తప్పనిసరి. ఫ్రెండ్స్, ఈ అడిక్షన్ కిల్లర్ పూర్తిగా ఆయుర్వేదిక వనమూలికలతో తయారు చేయబడింది. అందుకే ఇది పూర్తిగా సురక్షితం. దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా కనిపించవు. అలాగే ఇది భారత ప్రభుత్వపు ఆయుష్ మంత్రిత్వ శాఖ ద్వారా ధృవీకరించబడింది, సర్టిఫైడ్. అందువల్ల ఏ వ్యక్తి అయినా ఉపయోగించడానికి పూర్తిగా సురక్షితం.
ఇప్పుడు ఒక 4-5 ఏళ్లుగా సిగరెట్ ఇంకా తాగుడు అలవాట్లు ఎక్కువైపోయాయి. రోజు 1000 రూపాయలు, 500 ఇచ్చే వ్యక్తి ఇప్పుడు 50 రూపాయలు, 100 రూపాయలనే ఇస్తున్నారు. నేను అడిగితే నన్ను అసహ్యంగా తిడతారు, కొడతారు, రక్తం వచ్చేలా కొడతారు. పిల్లలొచ్చి అడిగినా కూడా పిల్లల్ని కొడతారు. మేము రెంట్ ఆటోని నడుపుతున్నాము. రెంట్ కట్టలేదు కాబట్టి ఆ ఆటో ఓనర్ దాన్ని తీసుకెళ్లిపోయారు. నేను పడే కష్టాల్ని చూసి ఒక అక్క నాకు అడిక్షన్ కిల్లర్ గురించి చెప్పారు. ఆ ప్రోడక్ట్ని కూడా నాకు కొనిచ్చారు. ఆ అడిక్షన్ కిల్లర్ని నేను ఆయన తాగే టీలోనూ భోజనంలోనూ కలిపి ఇచ్చేస్తున్నాను. కొన్ని వారాలుగా దాన్ని తినడం మొదలుపెట్టాక రోజూ పొద్దున రాత్రి ఆటో తోలుతున్నారు. 50 రూపాయలు, 100 రూపాయలు ఇస్తున్న చోట్ల ఇప్పుడు 1000 రూపాయలు, 2000 ఇస్తున్నారు. మేము ఇప్పుడు కుటుంబంగా సంతోషంగా ఉన్నాం. Thanks to addiction killer.